ఈ సమయంకి ఈ సమయాన్ని దైవ సేవకులకు అప్పగించారు. తొందరగా నేను ముగించేస్తాను. ఈరోజు దేవుడు మనకి మన కొరకు సిద్ధపరిచిన వాక్యాలు విందము. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. యెహోవా మన కొరకు
గొప్ప కార్యములు చేసి ఉన్నాడు,
గొప్ప కార్యములు చేసి ఉన్నాడు,
మనము సంతోషభరితులమైతిమి.
మనము సంతోషభరితులమైతిమి. చాలు. ఈ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినండి సహోదరి సహోదరులారా. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి ఈ రోజున.
మన కొరకు గొప్ప కార్యములు, మనము సంతోషభరి
గమనించండి, యెహోవా గొప్ప కార్యములు చేశాడు. ఏటివా గొప్ప కార్యములు అంటే, ఇదిగో నారాజును అతని భార్యను కుటుంబాన్ని ప్రేమించి ఈ రోజున ఈ కార్యక్రమం జరుగు జరిపించుకుంటున్న ఆ ఇద్దరు కూతుర్లను దేవుడే వారికి అనుగ్రహించాడు. అనుగ్రహించిన ఆ దినము నుండి ఈ దినము వరకు దేవుడే ఇడవ ఇడవక మరవక ఆ పిల్లల్ని కాపాడినాడు. మరణాలు కొట్టివేశాడు, జీవాన్ని ప్రసాదించాడు. ఈ కార్యక్రమం జరుపుకొనుటకును డబ్బులల్లా వారికి అనుగ్రహించాడు. మనమందము రావడానికి కూడా దేవుడే కృప చూపాడు. అందుకు ఈ రోజున మనము సంతోషభరితులమై ఉన్నాము. కొట్టండి చప్పట్లు సరే, హల్లెలూయా. ఈ క్షణములో నేను ఏడు ఏడుస్తున్నాను అనేవాళ్ళు ఎవరైనా ఉంటే హల్లెలూయా చెప్పండి. ఈ ఈ క్షణములో ఏడిచే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఇది పుట్టినరోజు, వెనుకల కార్యక్రమం తీసే రోజు గనక ఎవరు ఈరోజు ఏడిచే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒక పక్క వాక్యం ఉంటుంది, ఒక పక్క కేక్ కటింగ్ కటింగ్ ఉంటుంది, ఒక పక్క చికెన్ మటన్ ఉంటాయి. అందుకని ఎవరు ఈ రోజున ఏడిచే వాళ్ళు లేరు. అందరూ సంతోషించే వాళ్ళే ఉంటారు ఈ రోజున. హల్లెలూయా. ఈ రోజున మేము సంతోషిస్తాము సంతోషిస్తున్నాము అనే వాళ్ళందరూ చేతులెత్తి హల్లెలూయా అని చెప్పండి. అందుకే కదా మిమ్మల్ని పిలిపించినది, సంతోషించాలని పిలిపించాం. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు కనుక ఈ రోజున మనము సంతోషిస్తూ ఉన్నాము. ఒక వాక్యాన్ని మనం చదువుకుంటే ఆది కాండంలో ఫరో రాజు ఫరో రాజు ఐగుప్తు దేశానికి రాజుగా ఉండి పరిపాలిస్తున్నాడు. పరిపాలిస్తున్న రోజులలో ఈ ఫరోకి ఒక దర్శనము కలిగింది. అతనికి ఒక దర్శనము కలిగింది. ఆ దర్శనములోన ఏడు బలిసిన ఆవులు కనపడుతున్నవి ఆయనకి. ఆ దర్శనములో ఏడు ఆవులు కనపడుతున్న, బలిసినవి, బాగా కొవ్వుబట్టినటివి. ఆ ఆ బలిసిన ఆవులు కనపడినప్పుడు ఇతడు అనుకున్నాడు, అమ్మో ఏమి ఏం బలిసినవి ఆవులు, అసలు ఎన్ని ఇళ్ళు తిరిగినావో, అసలు ఎంతమంది పెట్టిన గింజలను తిని లావైనావో, మొత్తానికి చాలా లావైపోయినవి అనుకున్నాడు. ఆ తర్వాత బక్కగా సిక్కిన ఆవులు కనపడ్డాయి. అంటే అసలు మాంసం తప్పనిస్తే మాంసం ఏముంటుంది కానీ కేవలము ఎముకలు, ఆ శరీరం మాత్రమే ఉంటుంది. అలాగా అంత బక్క సిక్కిన ఆవులు కనపడినాయి. ఇదన ఈయన అనుకున్నాడు, ఇవేంటి ఇంత బక్క సిక్కగా ఉన్నవి, అసలు వీటికి మేత దొరకడం లేదా, ఎవరు గింజలు పెట్టడం లేదా, మేప వాళ్ళు ఎవరు లేరా, అసలు వీటికి ఏమన్నా రోగం వచ్చిందేమో, ఇంత బక్కగా ఉన్నవి అనుకున్నాడు. ఆ తర్వాత ఆ బక్కగా చిక్కిన ఆ ఆవులు వచ్చావి. వచ్చి ఎక్కడికి వచ్చావో తెలిసిన ఆ బలిసిన ఆవుల కాడికి వచ్చాయి. ఆ బలిసిన ఆవుల కాడికి వచ్చి ఈ బక్కగా చిక్కిన ఈ ఆవులు వాటిని తినేసినవి. ఇతడు అనుకున్నాడు, ఇదేంటి ఇంత బలిసిన ఆవులు వాటిని తినేయాలి కానీ అంత బక్కగా ఉన్న ఆ ఆవులు వీటిని తినేయడం ఏంటి అని అనుకుంటున్న ఆ సమయంలో దిగ్గున ఉలికిపడ్డాడు. ఉలికిపడిన ఆ సమయంలోన ఆ దర్శనం ఆయనకు అర్థం కాకుండా ఉంటే అందరూ పిలిపించాడు. అందరూ పిలిపించి, ఇదిగో ఏడు బలిసిన ఆవులు నాకు కనపడినవి, ఆ తర్వాత ఏడు బక్క చిక్కిన ఆవులు నాకు కనపడినవి, ఈ చిక్కిపోయిన ఈ ఆవులు ఆ బలిసిన ఆవుటిని తినివేసినవి, వీటి భావము నాకు తెలియదు, వీటి భావాన్ని తెలి తెలియపరిచే వాళ్ళని పిలిపించండి అని రాజు అడిగినప్పుడు అందరూ వచ్చారు. అదేలాగనే యోసేపు కూడా వచ్చాడు. ఎవరు అతనికి ఆన్సర్ చెప్పలేనప్పుడు యోసేపు నిల యోసేపు నిలబడి అతనికి దర్శనము భావాన్ని చెబుతున్నాడు.
అయ్యా రాజా, ఏ దర్శనం పడిందో నాకు ఒకసారి చెప్పనంటే అతడు అంటాడు, నేను నిద్రిస్తున్న సమయంలో ఇదిగో ఏడు బలిసిన ఆవులు కనపడినవి, ఆ తర్వాత బక్క చిక్కిన ఆవులు కనపడినవి, అవి వచ్చి బలిసిన ఆవులను తినివేసినవి. వీటి భావమేమో నాకు తెలియడం లేదంటే అప్పుడు అతడు దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనక కొట్టండి చప్పట్లు సరే హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ కలిగిన వాడు కాబట్టి ఇతడు అంటున్నాడు, రాజా ఆ భావము చెప్తున్నా విను, ఈ జరగబోయేది దేవుడు నీకు తెలియపరిచాడు, అది నీకు అర్థం కాలేదు, నేను తెలియపరుస్తున్నాను, బాగా ఆలోచించు. ఈ ఏడు సంవత్సరాలు మంచి వర్షాలు పడతావి, ప్రతి పంటలు సమృద్ధిగా పండుతుంది. ఏడు సంవత్సరాలు ధాన్యము సమకూర్చబడుతుంది, సమృద్ధిగా పడుతుంది ఏడు సంవత్సరాలు. ఆ తర్వాత ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది. ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది. ఈ ఏడు సంవత్సరాలు పండిన గింజలు ఆ ఏడు సంవత్సరాలలో ఏడు సంవత్సరాలు వచ్చే కరువులో మొత్తం అయిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏడు బలిసిన ఆవులు, ఏడు బక్క చిక్కిన ఆవులు మింగడం అంటే అదే నీ ఈ కలభావము అని చెప్తే అప్పుడు రాజు అతని కింద ఉన్న సేవకులు అందరూ ఆశ్చర్యపడిపోయినారు. అతని దృష్టి వాళ్ళ దృష్టికి చాలా మంచిదిగా కనపడింది. అప్పుడు ఈ ఫరో రాజు అంటున్నాడు, ఈయన లాంటి ఈయన ఈయన లాంటి దేవుని ఆత్మ కలిగిన వారు ఎవరున్నారు అంటే వాళ్ళు అంటారు, అవును రాజా ఎవరు లేరు అంటే ఫరో రాజు అంటున్నాడు ఆ యోసేపుతో, యోసేపు ఇదిగో ఈ ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను అధికారిగా నియమిస్తున్నాను. కొట్టిన సభలో సరే హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ కరువు తీరేంత వరకు ఈ దేశం మీద నేను అధికారిగా పెట్టబోతున్నాను. ఈ దేశం మీద కాదు, దేశం మీద, ప్రజల మీద, నా ఇంటి మీద, అన్నిటి మీద నీవే అధికారివి అని మీకు అర్థమయ్యేటట్టు వివరించి చెప్తున్నాను. మీకు నీవే అధికారివి అని అనుకున్నాడు. కేవలం తెలిసిన నేను సింహాసనములలో మాత్రమే నీకంటే పైవాడను, ఇంకా సర్వ సంపదలకు నీవే అధికారివి. హల్లెలూయా. ఆయన అంటాడు, అయ్యా రాజా, నేను యోగ్యత లేని వాడను, నన్ను రాజుగా నన్ను నియమిస్తావు అధికారిగా అని అంటే, నీలాంటి ఆత్మ జ్ఞానము కలిగిన వాళ్ళు ఎవరు లేరు, నీలాంటి జ్ఞానం కలిగిన వారు ఎవరు లేరు, నీలాంటి దేవుని ఆత్మ కలిగిన వారు ఎవరు నా కంటికి కనపడడం లేదు.
నీవక్కడవే కనపడినా కాబట్టి ఈ పాలన చేయుటకు నువ్వక్కడవే సమర్థుడు. దేవుని స్తోత్రము, హల్లెలూయా అని రాజు తన చేతిలో ఉన్న ఉంగరము తీసి అతని చేతి పట్టుకొని అతని చేతి చేతి పట్టుకొని ఆయన ఏలిక తొలగి ఇచ్చాడు. అప్పుడే జనాలు ఉల్లసిస్తున్నారు. కొట్టిన చప్పట్లు సరే హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఉంగరం ఎప్పుడైతే ఫరో రాజు యోసేపుకు పెట్టాడో అప్పుడే సంతోషిస్తున్నారు. మళ్ళీ ఈ రోజున ఈ రోజున మళ్ళీ ఆ చిన్న పాపలకి ఉంగరాలు ఎంతమంది తెచ్చినారు, బంగారు తెచ్చినారు, ఎండు తెచ్చినారో మాకు తెలియదు. మళ్ళీ ఇంకా కొంచెం ఉంటే ఈ కార్యక్రమం అయిపోయేటప్పుడు దుడ్డు ఇచ్చే వాళ్ళు దుడ్డు ఇస్తుంటే, వస్త్రాలు ఇచ్చే వాళ్ళు వస్త్రాలు ఇస్తుంటే, ఉంగరాలు పెట్టే వాళ్ళు ఉంగరాలు దొరుకుతుంటే అది పంట పోయిన ఈరోజు సంతోషమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలముల నీటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలముల నీటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. హల్లెలూయా. అప్పుడు ఆ ఉంగరం తీసుకొని ఆయన చేతికి తొడిగించాడు. ఆ తర్వాత మంచి వస్త్రాలు తీసుకొచ్చి అతనికి కట్టించాడు. ఆ తర్వాత బంగారు చైన్ తీసుకొని అతని గొంతుకు తగిలించాడు. కొందరు సరే హల్లెలూయా, హల్లెలూయా. బంగారు గొలుసు తీసుకొని ఆయన మెడకి తగిలించినప్పుడు అందరూ సంతోషిస్తూ ఆనందిస్తూ గంతులు వేస్తున్నారు. అక్కడున్న ప్రజలు, ఇక్కడ కాదండి, అక్కడున్న ప్రజలు గంతులు వేస్తున్నారు. అందుకే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, ఈ రోజున మనము సంతోషిస్తూ ఉన్నాము, హల్లెలూయా అని రాయబడింది. ఈ కార్యములు చేసినది దేవుడే. ఆ ఆ రోజున యోసేపు ఆ ఫరో రాజుకి దర్శనము కలుగ చేసినది దేవుడే. ఆ దర్శనము ఆ యోసేపు ద్వారా చెప్పించినది దేవుడే. ఆ ఆయన అధికారిగా చేసినది దేవుడే. ప్రజలందరికీ ఆనందాన్ని కలగ చేసినది కూడా దేవుడే.
ఆ సమయంలో అతనికి ఉంగరం పెట్టి మంచి వస్త్రాలను తొడిగించి బంగారు చైన్ వేపించి అతని రెండో రథం మీద కూర్చోబెట్టాడు. ఎవరిని? ఎవరిని? యోసేపుని. అతని రథం మీద, రెండో రథం మీద కూర్చోబెట్టి ప్రజలకు చెప్తున్నాడు, ఏయ్ మనుషులారా, యోసేపు రెండో రథం మీద ఎక్కాడు, అతనికి వందనాలు చెప్పండి, గాన ప్రతి గానములు చేయండి అని అంటే అక్కడున్న ప్రజలు ఆనందించి గంతులు వేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం ఎంత గంతులు వేస్తున్నాం, ఎంత సంతోషిస్తున్నాము, ఎంత ప్రేమపూర్వకమైన వందనాలు చెప్పుకుంటున్నాము, అదే లాగానే ఆ రోజు కూడా సంతోషించారు. అంటే దేవుడు చేసిన కార్యాన్ని బట్టి సంతోషించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చదివించాలా చదివించకూడదా? చదివిస్తా. చదవండి ఆ వాక్యాన్ని. ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనం.
ఆ మాట ఫరో దృష్టికిని
ఆ మాట అంటే అతడు దర్శనము చెప్పిన తర్వాత, చాలించిన తర్వాత ఫరో అంటున్నాడు. అకౌంట్ మీకు మీకు చదివిస్తున్నా.
సమస్త సేవకుల దృష్టికిని
ఆ సమ సమస్త సేవకుల దృష్టికి ఆ
యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి,
అతని అతడు తన సేవకులను చూచి,
ఇతని వలె దేవుని ఆత్మగల మనుషులను
ఇటువంటి దేవుని ఆత్మ కలిగిన మనుషుడు
కనుగొన కనుగొనగలమా అని.
ఆ ఎవరిని కనుగొనగలమా అని అడిగిరి.
మరియు ఫరో దేవుని ఇది దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక
మరియు ఆ ఆ ఇదంతా నీకు దేవుడు తెలియపరచను గనక
నీ వివేక జ్ఞానము గల
నీలాంటి వివేక జ్ఞానము కలిగిన ఎవరూ లేరు.
వారెవరు లేరు. నీవు నా ఇంటి అధికారివై ఉండవలెను.
నీవు నా ఇంటి నీవు నా ఇంటికి అధికారివై ఉండు.
నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు.
సింహాసన విషయములో మాత్రం
సింహాసనము విషయములో మాత్రమే
నేను నీ ఇంటిపై అధికారిగా ఉందునని యోసేపుతో చెప్పాను.
ఆ యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో చూడుము, ఐగుప్తు
ఆ మరియు మరియు ఫరో అంటున్నాడు, చదవమ్మ.
చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద
ఆ చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను అధికారిగా నియమించి ఉన్నాను యోసేపుతో చెప్పాను.
నిన్ను నియమించి ఉన్నాను యోసేపుతో చెప్పాను. మరియు ఫరో తన ఇంటి తన
ఆ మరియు ఫరో తన
చేతిలో ఉన్న తన ఉంగరము తీసి
ఆ తన చేతిలో ఉన్న ఉంగరమును తీసి యోసేపు చేతికి యోసేపు ఏలుకు తొడిగించి సన్నపు నార వస్త్రములు అతనికి తొడిగించి తన మేడ నుండి తీసిన ఆ బంగారు చైను గొలుసు వేసి తన రెండో రథం మీద అతని ఎక్కించిన.
యోసేపు చేతికి పెట్టి సన్ననార బట్టలు అతనికి తొడిగి తన మెడకు బంగారు గొలుసులు వేసి వేసి తన రెండో రథం మీద అతనిని ఎక్కించెను.
కొనండి సపోర్ట్లో సరే. హల్లెలూయా, హల్లెలూయా. ఒక బావిలో పడవేయబడిన యోసేపుని దేవుడు ఒకటే పారి అందరికి అధికారిగా నియమించాడు. కొనండి సపోర్ట్లో సరే. హల్లెలూయా. యెహోవా చేసిన, యెహోవా మన కొరకు చేసిన గొప్ప కార్యములను బట్టి అందరము ఆనందిస్తున్నాము అనే రీతిలో దేవుడు అంతగా ఘనపరిచాడు. ఆ చదవమా.
అప్పుడు వందనములు చేయుడని.
ఆ అక్కడ ప్రజలు చెప్తున్నారు, ఏయ్ ప్రజలారా, ఇప్పుడు యోసేపు ఈ రథం మీద ఉన్నాడు, అతనికి అందరూ వందనాలు చెప్పండి అని చెప్పితే అందరూ వందనాలు చేస్తూ సంతోషిస్తూ ఆనందించారు.